హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంట వంకాయ మామిడికాయ పులుసు చేస్తున్నాను. పుల్ల పుల్లంగా కారకారంగా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి వీడియోలో. ముందుగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక పావు స్పూను మెంతులు. మెంతులు ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ చేదు వస్తుంది. ఆవాలు చిట్పట్లాడిపోయాయి. ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్, టమోటాలు, మామిడికాయ అన్నీ తరిగి పెట్టుకున్నాను. కరివేపాకు, వంకాయ మామిడికాయ పులుసు చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. జ్వరం తగిలిన వాళ్ళు నోటికి అన్నం సగీక ఉంటారు కదా, అన్నం సగీక నోరు చేదుగా అట్లా ఉన్నప్పుడు పుల్ల పుల్లంగా కారకారంగా భలే బాగుంటుంది తినడానికి. అన్నం సగించక తినని వాళ్ళు కూడా కడుపు నిండా అన్నం తింటారు. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. జలుబు చేసి జ్వరం వచ్చినప్పుడు కొంతమందికి అన్నం సగించదు, బాగా నోరు చేదు వస్తుంటుంది. అప్పుడు ఇప్పుడు టమోటాలు వేసుకుంటున్నాను. టమోటాలు వేసుకున్నప్పుడు కొద్దిగా కల్లుప్పు వేసుకుంటే టమోటాలు తొందరగా మగ్గిపోతాయి. వంకాయలన్నీ కట్ చేసేసుకున్నాను. ఉప్పు నీళ్ళల్లో కడుక్కుంటున్నాను. ముందు ఉప్పు నీళ్ళల్లో నుంచి తీసేసి మళ్ళీ వేరే నీళ్ళల్లో కూడా కడుగుతాను. ఇవి పారబోసేస్తాను. ఇదిగోండి, మళ్ళీ వేరే వాటర్ తీసుకున్నాను. వేరే వాటర్లో మళ్ళీ కడిగేస్తాను.
ఇలా కడుక్కుంటే వంకాయలు కర్ణ అనేది ఉండదండి. రెండు సార్లు కడుక్కుంటున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా తిరగమాతలో వేసేస్తున్నాను. అండి ఆల్రెడీ మనం ఉప్పు వేస్తున్నాం కదా, టమోటాలు మగ్గేటప్పుడు ఉప్పు వేసాం కదా, మనం మళ్ళీ కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. పసుపు ఒక చిన్న స్పూను, ఒక చిన్న మామిడికాయ. నేను మామిడికాయ మొత్తం వేసేస్తున్నాను, కొద్దిగా చిన్న సైజు మామిడికాయ. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఇందాక కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, అందుకే మనం ఇప్పుడు తగ్గించి వేసుకోవాలా. ఉప్పు పసుపు తిరుగుమాతలోనే కొద్దిసేపు మగ్గనిద్దాము. మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనిచ్చుకుందాము. ఇదండి కొద్దిగా చింతపండు, నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకున్నాను. చింతపండు ఎక్కువ వేసుకు తగినంత పులుసు పోసుకుందాము. చూడండి ఎంత వచ్చిందో పిప్పి. అంటే కొద్దిగానే తీసుకున్నాను కాబట్టి చింతపండు కొద్దిగానే పిప్పి వచ్చింది. ఇప్పుడు కూర అంతా కలుపుకుందాము. మామిడికాయ వేసేటప్పుడు చింతపండు కొద్దిగానే వేసుకోవాలి మనం ఏ కర్రీలో అయినా కానీ. చింతపండు మామిడికాయ రెండు పులిపే కదా. ఒక్క రవ్వ ఎక్కువ చింతపండు వేసినా కూర పులుపు అయిపోద్ది. మళ్ళీ ఉప్పు కారం చూసుకుంటున్నాను, అన్నీ కరెక్ట్గా సరిపోయి ఉన్నాయి. మూత పెట్టేసి ఉడికించుకోవడమే.
దాన్ని చూడండి, కూర గుత్తంగా ఇలా చిక్కబడేలా ఉడికించుకోవాలి. ఇప్పుడు టేస్ట్గా బాగుంటుంది, పుల్ల పుల్లంగా కారకారంగా చాలా బాగుంటుంది. కూర రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకుంటున్నాను. చూడండి, చిక్కగా ఇలా ఉండాలి.